ఈ సందర్భంగా ఉన్నిశాఖ గారి మీరు అందరూ సహాయం పనిచేస్తాం చేస్తాం తప్ప బాగా పనిచేసిన వాళ్ళు ఇంకా బాగా పనిచేసే మంచిగా తెచ్చుకోండి అదే విధంగా మన మనం కూడా పని విధానంలో మార్పు చేసుకొని మంచిగా చేయడానికి ప్రయత్నం చేయండి అధికారులు మీరు అందరు కష్టపడి కృషి చేసినా ప్రభుత్వానికి మంచి వస్తుంది ప్రభుత్వం మీరు బాగా ఎంత కష్టపడితే సంక్షేమ అంత కిందికి ప్రతి కుటుంబానికి ప్రతి మనిషికి అందరికీ దూరం చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా మీరు ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు కార్యక్రమాలు చాలా వేగంగా మరి ముందుకు తీసుకెళ్లాలంటే సమన్వయం చాలా అవసరం కొన్ని కొన్ని శాఖల్లో మాట్లాడేటప్పుడు సమన్వయం కొరవడింది అని అర్థమైంది సమన్వయం లేదు సమన్యం సరే మీ ఎమ్మెల్యే నా దృష్టికి ప్రతి శాఖ వారిగా ఏ సమస్య విషయంలో నాకు తెలియజేయండి డెవలప్మెంట్ విషయంలో కానీ సంక్షేమ పథకాల విషయంలో గానీ అదేవిధంగా మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ పరంగా ఉంది కేవలం సమీక్ష కూడా చాలా బాగా జరిగింది గ్యాస్ కూడా సేకరణ అర్థమైంది ఆ రివ్యూ మీటింగ్ లో రిపీట్ కాకుండా నా వైపు నుంచి మీరు కూడా సమన్వయం అనేది తప్పనిసరిగా చేసుకుని ఈ అభివృద్ధి కార్యక్రమాల డిపార్ట్మెంట్ కానీ రూరల్ లో కానీ అభివృద్ధి విషయాల అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఫారెస్ట్ ప్రాబ్లం ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా స్థలం లేకపోయినా ఎప్పుడో మంజూరు పనులు కూడా మనకి ఈ రోజు స్థలం లేదని చెప్తాం ఈ రివ్యూ లో తెలుస్తాం రివ్యూ చేసినప్పుడే కాకుండా బాధ్యత కలిగినటువంటి మంచి సమాజాలు నిర్మించే అధికారులుగా మరి నా దృష్టి కూడా మీరు ఈ రివ్యూ కాకుండా మరి సమస్య ఉండడం వెంటనే తెలియజేసి వాటి పురస్కారానికి మరి సమన్వయంతో ముందుకెళ్తే మరింత అభివృద్ధి మన మండలం ముందుకెళ్ళడానికి రోజు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నట్లు ఈ రోజు ఈ సమావేశంలో బాగా వేదిక మీద ఉన్నటువంటి ఎంపీఓ గారు ఎంఆర్ఓ గారు కమిషనర్ గారు ఏడీఏ గారు అదే విధంగా మన హండ్రెడ్ ట్వంటీ ఏరియా హాస్పిటల్ హండ్రెడ్ ట్వంటీ సూపర్టెంట్ గారు సునీల్ గారు మన స్పెషల్ ఆఫీసర్ మన పీడి గారు అదే విధంగా ఆదరించిన అన్ని శాఖ అధికారులు మరి సుమారు నాలుగు గంటల పాటు జరిగే ఈ సమావేశంలో మరి విలేకరణ కూడా మరి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు వారికి కూర్చున్నా ఉంది వారికి నేను ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ మన మండలాన్ని ఈ ప్రభుత్వం అందించే సంక్షేమానికి కార్యక్రమాలని అన్ని వర్గాల ప్రజలకు మరి అర్థిస్తూ మనం ఒక మంచి గౌరవ మర్యాద లకాలి కూడా మరి పేరు తెచ్చుకునే విధంగా పనిచేయాలని మీకు ఉద్యోగ విషయంలో మీ యొక్క విధుల విషయంలో ఏ విధమైన ఇబ్బందులు ఆకర్షణ లేకుండా మరి నా యొక్క మీకు సహకారాలు అందరికీ ఉంటాయి ఆ రకంగా మీరు మంచిగా ముందు జన్మల మీద పనిచేయాలని కోరుకుంటూ ఏం చేయలేదు డిపార్ట్మెంట్ వారిగా ఆ ఎనబడతనాన్ని మరింత పెంచుకునే దాని కోసం పనిచేయాలని ముందుకెళ్లాలని మీ అందరికి కోరుకుంటూ ఈ సమావేశంలో కోరుకుంటున్నా అధికారులందరికీ మరొకసారి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు